స్థానిక 95వ వార్డులో రోడ్లు మరియు డ్రైనేజీ నిర్మాణ పనులకు శంకుస్థాపన కార్యక్రమం చేశారు ఎమ్మెల్యే అదీప్ రాజ్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 1,73,00,000 రూపాయలు జీవీఎంసీ నిధులతో మంజూరు చేయడం జరిగిందన్నారు. వైసీపీ ప్రభుత్వంలో ప్రజా శ్రేయస్సు కొరకు సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్లుగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేసే విధంగా వెళ్తుంటే ప్రతిపక్ష నేతలు చూస్తూ ఓర్వలేకపోతున్నారని ఎమ్మెల్యే అదీప్ రాజ్ ఎద్దేవా చేశారు. కార్యక్రమంలో 95వ వార్డు కార్పొరేటర్ ముమ్మన దేవుడు, 97వ వార్డు ఇన్ఛార్జ్ మెంట్ మహేష్, వేచాలపు శ్రీను, నూకరాజు తదితరులు పాల్గొన్నారు.
పంచి పాడైపోద్ది ఇంకా.
జై జగన్, జై జగన్,
ఒక్క నిమిషం సార్, కొంచెం వెనక్కి రండి.
రమేష్ రమేష్, ఆహా, ఫోటో కదా, తీసా ఫోటో.
ఓకే సార్.
నాకు ఫోటో కావాలా, వీడియో కావాలా, క్యాండిడేట్ కావాలా?
అంటే ఆయన వెళ్ళొద్దని లేదా, ఆయన వెళ్ళిపోతే ఎలాగా?
జై జగన్, జై జగన్.
ఓకే సార్, ముందు
ఈరోజు మరి 95వ వార్డుకి సంబంధించి సుమారుగా 1,73,95,000 రూపాయలకి సంబంధించినటువంటి
అయ్యా మీరు తీయండి అన్నయ్య.
మాట్లాడు.
అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపనలు చేయడం జరిగింది. ముఖ్యంగా ఎప్పటి నుంచో ప్రజలందరూ కూడా కోరుకుంటున్నటువంటి కృష్ణరాయపురంలో ఉన్నటువంటి జ్యోతి నగర్కి సంబంధించినటువంటి రోడ్డు సుమారుగా 68 లక్షల రూపాయలు. అదే రకంగా మరి మనం ఇక్కడ ఈ ప్రాంతంలో మన గొల్లవెల్లిపాలెం, పాపేరాజుపాలెం ఈ ప్రాంతం అంటికి సంబంధించిన అప్రోచ్ రోడ్డు ఏదైతే ఉందో మెయిన్ రోడ్డు, ఇది కూడా 1,05,00,000 రూపాయలు. రెండు వర్కులు కలిపి సుమారుగా 1,73,95,000 రూపాయలకు సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాలకి ఇవాళ శంకుస్థాపన చేయడం జరిగింది. మీరు చూస్తున్న నిరంతరం కూడా ప్రతిరోజు కూడా ప్రతి ప్రాంతంలో అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు శంకుస్థాపన చేసుకోవడం, అవి పూర్తి చేయడం కూడా జరుగుతుంది. గత ప్రభుత్వాలు పూర్తిగా నిర్లక్ష్యం చేసినటువంటి ప్రధానమైనటువంటి రోడ్స్ అన్నీ కూడా ఈరోజు మనం పులగానపాలెం రోడ్డు తీసుకున్నా, చినుముసలివాడ రోడ్డు తీసుకున్నా, సుజాత నగర్ మెయిన్ రోడ్డు తీసుకున్నా, ఇవాళ ఇప్పుడు చేస్తున్నటువంటి ఇది కానీ జ్యోతినగర్ రోడ్స్ కానీ ఇవన్నీ కూడా గత ప్రభుత్వాలు పూర్తిగా నిర్లక్ష్యం చేసినటువంటి మెయిన్ అప్రోచ్ రోడ్స్ అన్నీ కూడా ఇవాళ మన ప్రభుత్వంలోనే ఇవాళ మరి గౌరవ కార్పొరేటర్ గారు, మరి వార్డు వరకు గౌరవ కార్పొరేటర్ గారు మొమ్మన్ దేవుడు గారు, అదే రకంగా అందరి సహాయ సహకారాలతో మరి వీటిని కూడా పూర్తి చేసుకోగలుగుతున్నాం. నేను అనేక సందర్భాల్లో చెప్పాను, ఈ ప్రభుత్వంలో సంక్షేమ అభివృద్ధి రెండు కూడా రెండు కళ్ళుగా పనిచేస్తుంది.
ఇటువంటి ఒక మంచి కార్యక్రమాలు చేస్తున్నప్పుడు, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నప్పుడు ముఖ్యంగా అందరం కూడా ప్రజల తాలూకా శ్రేయస్సు, ఈ ప్రాంతం తాలూకా అభివృద్ధిని మైండ్లో పెట్టుకొని పనిచేయాలి. కానీ రాజకీయాలు అనుకున్నట్టు చూసి కార్యక్రమాన్ని పాడు చేసేటువంటి విధానం అనుకున్నది మంచిది కాదనుకున్నది కూడా నేను తెలియజేస్తున్నాను. ఈరోజు ఉదయం జరిగినటువంటి సంఘటన కూడా వాళ్ళు 97వ వార్డులో జరిగినటువంటి సంఘటన ఇవాళ ఇది ఈ ఒక్కసారే కాదు కూడా మేము సరే అందరం కూడా ముందు ప్రజల తాలూకా అక్కడ అభివృద్ధి ముఖ్యమైనటువంటి నినాదంతో మేము వెళ్తున్నాం. కానీ ఈరోజు కూడా అదే రకమైనటువంటి ఒక ప్రక్రియ, వాళ్ళ శాసనసభ్యులుగా మాకున్నటువంటి ప్రివిలేజెస్ మాకు ఉంటాయి. అయినప్పటికీ కూడా గతంలో 2-3 సార్లు జరిగినప్పుడు కూడా మేము చూసి చూడలేనట్టు ఊరుకున్నాం, అభివృద్ధి ముఖ్యమైనటువంటిది. కానీ ఈ రోజు కూడా వెళ్ళి ముందుగా కొబ్బరికాయలు కొట్టి ఇవన్నీ అంటే చిన్నపిల్లల చేష్టలా ఉంటాయి. వీటన్నిటి కూడా పెద్దగా మేము పరిగణలోకి తీసుకునే పనులు ఖచ్చితంగా అక్కడ అభివృద్ధి అనేటువంటిది ఏదైతే మా ప్రభుత్వ నినాదం ఉందో సంక్షేమ అభివృద్ధి రెండు కూడా చేసి తీరుతాం. ఆ వర్క్స్ అన్నిటి కూడా అతి తొందరలోనే మళ్ళీ శంకుస్థాపన చేసి ప్రజలకు అందిస్తామని కూడా తెలియజేస్తాం.